నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మందారం చెట్టుకి చెట్టు నిండా మందార పూలు పూయాలి అంటే ఒక మంచి ఫెర్టిలైజరు, అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలామంది మొగ్గలు రాలిపోతున్నాయి, అలాగే పువ్వులు సరిగా రావడం లేదు అంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఒక మంచి ఫెర్టిలైజర్ అండి ఇది. ప్రతి వారము ఏ సీజన్ అయినా సరే ఇయర్ మొత్తం మన మందారం మొక్కలకనే కాదు అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను 4 రకాల ఫెర్టిలైజర్స్ తీసుకున్నాను. ఒకటి ఎప్సమ్ సాల్ట్, తర్వాత ఆర్గానిక్ డిఏపి అండి, ఇది కంప్లీట్ ఆర్గానిక్, కెమికల్ కాదు. తర్వాత నీమ్ పౌడరు, కొద్దిగా బోన్ మీలు, ఇవి 4 కూడా తీసుకోండి. ఇవి లిక్విడ్ రూపంలో అయినా ఇవ్వచ్చు, లేదంటే సాలిడ్ రూపంలో అయినా ఇవ్వచ్చండి. ఇప్పుడు సమ్మర్ కదా, లిక్విడ్ రూపంలోనే ఇవ్వాలి, సాలిడ్ రూపంలో ఇవ్వకూడదు కదా అని అనుకుంటారు కదా. కానీ సీజనల్ ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో వాటికి సమ్మర్లో అయినా సరే మనము లిక్విడ్ రూపంలో అలాగే సాలిడ్ రూపంలో ఇవ్వచ్చండి. ఎటువంటి ఫెర్టిలైజర్స్ సాలిడ్ రూపంలో ఇవ్వకూడదు అంటే ఎక్కువగా ఏవైతే గ్యాసెస్ రిలీజ్ చేస్తాయి, అలాగే వాటి పవర్ అనేది ఎక్కువగా ఉంటుందో, అంటే మస్టర్డ్, కేక్ పౌడర్ ఇవి ఉంటాయి కదా, వాటిలో ఎక్కువ ఘాటుతనం ఉంటుంది కాబట్టి వాటిని మనము లిక్విడ్ రూపంలో ఇవ్వాలి. ఇవి అయితే ఎలాంటి ప్రాబ్లము ఉండదండి. ప్రతి వారం కూడా మీరు మందారం మొక్కలకి అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఈ పూలు పూసే టైంలో అండి మనం పూలు హార్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా, హార్వెస్ట్ చేసిన వెంటనే వారం వారము ఇది ఇవ్వచ్చు. మీరు ఇచ్చేటప్పుడు ఒకసారి ప్లాంట్ చుట్టూ ఉన్న సాయిల్ని అంటే 1 ఇంచు వరకు తీసేసి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చేసి తర్వాత వాటర్ అనేది ఇవ్వండి. ఇలాగా ప్రతి వారం ఇవ్వండి, మంచి ఫ్లవరింగ్ తీసుకోవచ్చు. అలాగే వాటరు ఇది సమ్మర్ కదండి, ఉదయము సాయంత్రము ఇస్తూ ఉండాలి. ఎప్పుడైతే మట్టి మొత్తము డ్రై అయిపోయినట్టు అయిపోతుందో, ప్లాంట్ వాడబడినట్టు అవుతుందో, అప్పుడు మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయి. అలాగే ఫ్లవరింగ్ కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి చూసుకోండి. అదే రైనీ సీజన్ వింటర్లో అనుకోండి, ఎక్కువ వాటర్ అయిందంటే అప్పుడు మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయి. సీజన్ని బట్టి మనకు అంటే వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల రాలిపోతూ ఉంటాయి. ఈ సమ్మర్లో వాటర్ తక్కువ అవ్వడం వల్ల రాలిపోతూ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. కాబట్టి మీరు చెక్ చేసుకొని ఏ సీజన్లో ఎంత వాటర్ ఇవ్వాలో మొక్కకి అంత వాటర్ ఇవ్వండి. ఎంత ఫెర్టిలైజర్స్ అవసరమో అంత ఫెర్టిలైజర్సే అవసరం. ఈ ఫెర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి వారం కూడా మీ మందారాలు అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. Thanks for watching అండి.